అందరికీ నమస్కారం. రేపు శనివారం రోజున 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో అప్పులు తీరిపోతాయి, కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా మీకు పూర్తిగా కలుగుతుంది. అందుకే శనివారం పూట 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే మీకు పట్టే అదృష్టాన్ని ఆపడం ఇక ఎవరి తరం కాదని చెప్పుకోవచ్చు. అంత చక్కగా ఫలితం అనేది వస్తుంది. అసలు 5 రూపాయల బిళ్ళతో ఏం చేయాలి, శనివారం రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. నార్మల్గా శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి అంకితం చేయబడిన రోజు. అందుకే శనివారం పూట మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. కాబట్టి మీరు ఈ శనివారం కూడా కొన్ని విధి విధానాలను ఖచ్చితంగా ఆచరించుకోండి. ఆచరించడం వల్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. కొన్ని కోరికలు మీ తీరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి మీ కష్టాలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా తీరడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అద్భుతమైన పరిహారం, మీ జీవితాన్ని మార్చేస్తుంది. అంటే మన మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి. మనం సంపాదించింది సరిపోక, లేదంటే గనక మన దగ్గర డబ్బు సరిగ్గా ఉండక ఏదో ఒక రకంగా అప్పు చేస్తాం. చేసినప్పుడు చాలా హుషారుగా ఉంటాం, అప్పు తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అప్పు తీర్చడానికి మనం ఎంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. అప్పు ఎలా తీర్చాలో కూడా తెలియక అయోమయ పరిస్థితిలో పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా అప్పు తీరుతుంది. మీరు కూడా అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల రెండు విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఒకటి, అప్పు తీరుతుంది. రెండవది, మన కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. ధన సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ధనాదాయాన్ని పెంచుకోవడానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుంది. అందుకే శనివారం రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. విపరీతమైన శని బాధలు, అలాగే కాకుండా దోషాలు, పాపాలు, శాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. మన మానవ జీవితం అన్నప్పుడు ఇలాంటివి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటూనే ఉంటాయి కదా. అలాంటివి ఉండకూడదు అని అనుకునేవారు శనివారం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. స్నానం చేసేటప్పుడు కొంచెం కర్పూరం అంటే పచ్చ కర్పూరం ఉంటుంది కదా, అది చిటికెడు తీసుకొని దాన్ని చేతిలో మెదిపి నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏ దైవ అనుగ్రహమైనా మీకు కలుగుతుంది. మనకుండే ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. ఇక స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. ఈరోజు ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తే, లేదంటే నాకు ఈరోజు బాగా బాగుండాలి, మంచి జరగాలి అని అనుకునేవారు ఈరోజు పసుపు రంగు బట్టల్ని ధరించండి. ఇలా ధరిస్తే అదృష్టం బాగుంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి మీరు ప్రయత్నించండి. అలానే కాకుండా ఈరోజు నల్ల నువ్వులు కావచ్చు, నల్ల మినపప్పు కావచ్చు, వంట నూనె కావచ్చు, వంకాయలు అవ్వచ్చు, నల్ల మిరియాలు కావచ్చు, ఇలాంటి శనికి సంబంధించిన వస్తువులు అనుకొని ఇంటికి తెచ్చుకోకూడదు. చీపుర్ని కూడా శనివారం ఇంటికి కొని తెచ్చుకోకూడదని కూడా కొన్ని సంవత్సరాలు చెప్పబడుతుంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. శని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి వీలుంటే దాన ధర్మాలు చేసుకోండి. ఇక ఈ శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పూలతో, తులసి దళాలతో పూజించి దీపాన్ని పెట్టుకోండి. పిండి దీపం పెడితే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. కోరిక తీరటమే కాదు, మీరు కుబేరులు అయిపోతారు. ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయతో మీ కోరికలు కూడా త్వరగా తీరిపోతాయి. ఇక ఈ శనివారం రోజు 5 రూపాయల బిళ్ళ పరిహారం చేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారాన్ని చేయండి. 5 రూపాయల బిళ్ళ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. 5 అనే సంఖ్య అమ్మవారికి అంకితం చేయబడుతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే 5 రూపాయలతో మనం ఏం పరిహారం చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. అందుకే చాలామంది శనివారం పూట ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా మార్వాడీలు ఈ పరిహారాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ రహస్యంగా చేస్తారు, ఎవరికీ చెప్పరు. ఈ పరిహారం చేయడం వల్ల 24 గంటల్లోని కష్టాలు, మనకున్నటువంటి అప్పుల బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మనకు అద్భుతంగా కలిసి వస్తుంది. మంచి ఫలితాలతో మన జీవితమే మారిపోతుంది. అప్పు అనేది మన లైఫ్లో లేకుండా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. అందుకు మీరు ఏ శనివారం రోజు ఒక చిన్న బౌల్ని తీసుకొచ్చుకోండి. ఏ బౌల్ అయినా పర్వాలేదు, ఇదే బౌల్ తీసుకోవాలనే రూల్ ఏమీ లేదు, ఏదైనా సరే తీసుకోండి. అందులో మీరు కొంచెం గంధం వేయండి. అంటే మనం ఆడవాళ్ళం పెట్టుకుంటాము కదా, అష్టగంధం కావచ్చు, లేదా మీ ఇంట్లో ఏ గంధం ఉంటుందో ఆ గంధాన్ని అర స్పూన్ అంతా తీసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ అంత పసుపు తీసుకోండి. అందులో కొంచెం కర్పూరం పొడిని కలపండి. మీ దగ్గర గంధం లేకపోతే కొంచెం ఎక్కువగా వేసుకోండి పసుపుని. ఇలా ఇవన్నీ వేసి కలిపిన తర్వాత దాన్ని మీరు కొంచెం పిండిలాగా కలుపుకోండి. అలా కలిపేసుకున్న తర్వాత 5 రూపాయల బిళ్ళని తీసుకోండి. 5 రూపాయల బిళ్ళలు అంటే 25 రూపాయలు అవుతాయి 5 బిళ్ళలు. అలా అన్నీ మీరు చిల్లర నాణ్యాలు తీసుకోకూడదు. ఖచ్చితంగా ఓన్లీ 5 రూపాయల బిళ్ళలు మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించాలి.
ఇలా తీసుకున్న తర్వాత మీరు కలుపుకున్న ఈ మిశ్రమం ఉంటుంది కదా, ఈ 5 రూపాయల బిళ్ళలను చేత్తో పట్టుకొని గట్టిగా మీ సంకల్పం చెప్పుకోండి. నాకున్న అప్పు తీరిపోవాలి, మేము అప్పుల ఊబిలో నుంచి బయటకు రావాలి, జీవితంలో బాధలు ఉండకూడదు అని సంకల్పం చెప్పుకోండి. ఒకవేళ అప్పులు కాకుండా ఏదైనా కష్టం వచ్చి దాని గురించి కూడా మీరు ఈ పరిహారానికి చెప్పుకోవచ్చు. అప్పుల గురించి అయితే అప్పుల గురించి చెప్పుకోండి, లేకపోతే మీకు ఏదైనా కష్టం ఉంటే ఆ కష్టాన్ని గురించి చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత 5 రూపాయల బిళ్ళలను మీరు కలిపి పెట్టుకున్నారు కదా మిశ్రమం అంటే మనం గంధము, పసుపు, కర్పూరము, పాము అందులో కలిపాము. ఈ 5 రూపాయల బిళ్ళలను వేసి వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పెట్టండి, లేదా లక్ష్మీదేవి పటం ముందైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసి ఒక్కసారి గట్టిగా మీ సంకల్పం చెప్పుకొని ఈ బౌల్ అక్కడ వదిలేసి కాసేపు అక్కడే ధ్యానంలో కూర్చోండి. ఈ 2 నిమిషాలు ఏమీ అవసరం లేదు. 2 నిమిషాలు కూర్చొని భగవంతుడు మా అప్పులను తీర్చు అని వెంకటేశ్వర స్వామి వారిపై భారం వేసి మీరు చక్కగా డైరెక్ట్గా ఒక వ్యక్తి మన ముందు ఉంటే ఎలా మనం చెప్తామో అలా బాధలు పంచుకుంటూ ఉంటాము. అలా వెంకటేశ్వర స్వామికి మీ కష్ట బాధ దుఃఖాన్ని దరిద్రాన్ని ఇదంతా కూడా ఒకసారి చెప్పుకోండి. ఆ బౌల్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోండి. ఇక చూడండి, మీరే మార్పులు త్వరగా గమనిస్తారు. ఎంతలా ఆశ్చర్యపోతారంటే అది మీ కళ్ళతోటి మీరే చూస్తారు. మీ అప్పులు త్వరగా తీరిపోతాయి, కష్టాలు పోతాయి, పుష్కలంగా దైవానుగ్రహం మీకు కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారికి మనం చేసిన పరిహారం చేరుతుంది. అలా చేరినప్పుడు ఏదో ఒక రూపంలో భగవంతుడు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి కావచ్చు, ధనం అనేది మన దగ్గరికి వచ్చేలాగా చేస్తారు. సంపాదన విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. డబ్బు అనేది చేతికి అందడం, డబ్బు రావడం, వాహనం అమ్మడం, లేదంటే ఏదైనా భూమి జాగా ఉంటే దాన్ని అమ్ముకోవడం, ఇలా చేసుకొని మన అప్పులన్నీ తీర్చుకోగలుగుతాం. అప్పుల నుంచి బయటపడతాం. అప్పు అనేది మన జీవితంలో లేకుండా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఇది. ఈ పరిహారం శనివారం పూజ చేస్తే ఉపయోగపడుతుంది. ఇక మీరు కలిపి పెట్టుకునే మిశ్రమాన్ని శనివారం స్వామి ముందు పెట్టుకోండి. రెండవ శనివారం తీయండి. శనివారం పెట్టిన మరునాడు తీయకూడదు. అలాగే ఈ బౌల్లోకి వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టి ఉంచండి. ఈ శనివారం పెడితే నెక్స్ట్ శనివారం, మళ్ళీ ఒక శనివారం వచ్చే వరకు ఈ బౌల్ని మీరు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు అయినా వెంకటేశ్వర స్వామి పటం ముందు అయినా పెట్టి ఉన్నారు కదా, ఆ పటం ముందే ఈ బౌల్ని అలాగే ఉంచండి. అలా ఉంచిన తర్వాత మళ్ళీ మరొక శనివారం వచ్చే వరకు అలాగే ఉంచి ఆ శనివారం నాడు ఈ బౌల్ని తీయండి. ఆడవాళ్ళకు అంటూ ముట్టు ఇలాంటివి ఉంటే వదిలేయండి, ఏం కాదు. మళ్ళీ మూడో శనివారం కూడా మీరు తీసుకోవచ్చు. అలా తీసేటప్పుడు అందులో కొద్దిగా నీళ్ళను పోయండి. ఎందుకంటే పసుపు గంధం మొత్తం ఎండిపోతుంది కదా. అలా ఎండిపోయిన తర్వాత దాంట్లో నీళ్ళను పోస్తే మళ్ళీ అది పేస్ట్ లాగా మారిపోతుంది. అందులో 5 రూపాయల బిళ్ళలను తీసుకొని మీరు చక్కగా తుడిచి తర్వాత పసుపు అంతా కూడా ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయండి. 5 రూపాయల బిళ్ళను తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి గుడి ఆలయంలో ఎక్కడైతే ఉంటుందో అక్కడ హుండీలో వేయండి. మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి గుడిలో హుండీలో వేయాలి. అలా వేయలేము, మాకు కుదరదు అనుకుంటే వాటికి ఒక చిన్న మూటలాగా కట్టి ఒక బాక్స్లో పెట్టి ఉంచండి. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్తారు కదా, అప్పుడు ఈ 5 రూపాయల బిల్లును తీసుకుని వెళ్ళి ఆ హుండీలో వేయండి. ఈ పరిహారం వల్ల చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మార్పులు మీరు మీ కళ్ళతో చూస్తారు, గమనిస్తారు. అలానే కాకుండా ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఇది. బెస్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. కాబట్టి రేపు శనివారం పూట మీరు కూడా ఈ పరిహారాన్ని చేయండి. అప్పులు ఉన్నా కూడా అన్నీ తీరిపోతాయి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.